పవన్ కళ్యాణ్ గారి మీద ఆరోపిస్తున్న మీరు, పవన్ కళ్యాణ్ గారు సంవత్సరానికి మూడు నాలుగు మాసాలు ఏదో రకమైన దీక్షలో ఉంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఏదైతే తిరుమల టీటీడీ ఆలయంలో అపచారం జరిగిన విషయంలో కూడా ఆయన యొక్క పశ్చాత్తాప దీక్ష తీసుకున్నారు. అలాగే ఎన్నికలు గెలిచినా కూడా వెంకటేశ్వర మాల వేసుకున్నారు.
ఉమ్,
ఆయనలాగా మీరు ఎప్పుడన్నా సరే ఒక్క ఆలయానికన్నా సరే సతీ సమేతంగా వెళ్ళి మనస్ఫూర్తిగా వారిచ్చిన ప్రసాదాన్ని స్వీకరించి ఇలా పయ్యటం కాదు, ఇంటి ముందు సెట్టింగ్ వేసుకుంటాం కాదు, ఇంటి వాకిట్లో సెట్టింగ్ వేసుకుంటాం కాదు, ప్రసాదాలు ఇలా పయ్యటం కాదు, కుటుంబ సమేతంగా మీరు వెళ్ళి ఎప్పుడన్నా సరే ఒక భగవంతుడు చేశారా?
ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడన్నా ఎంత దారుణం జరుగుతుంటే ఈ తప్పుని ఎప్పుడన్నా ఖండించారా?
ఉమ్,
మీ ప్రభుత్వ హయాంలో మీరు చేయవలసినంత చేసేసి ఆ ఏదైతే శ్రీరంగనీతులు చెప్తున్నట్టుగా ఇప్పుడు మీరు కొత్త అవతారం ఎత్తి మీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అనేకమైన విధ్వంసాల గురించి నోరు మెదపకుండా ఎప్పుడు ఎటువంటి మాట్లాడకుండా ఈ రోజు మాట్లాడటం సిగ్గుచేటు జగన్మోహన్ రెడ్డి గారు.
ఉమ్, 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 ఉమ్.
అట్లీస్ట్ మొన్న సరే ఏది తిరుపతి ప్రసాదం అపచారం అయిన సందర్భాల్లో మీరు వెళ్తా అన్నారు కదా, తిరుమల తిరుమల స్వామివారి దర్శించుకుంటున్నారు కదా, వెళ్ళారా?
ఓకే. ఉమ్, ఉమ్.
దర్శించుకున్నారా? డిక్లరేషన్ టీటీడీ బోర్డు చట్టం రిజల్యూషన్ ప్రకారం డిక్లరేషన్ ఉంది.
ఓకే. ఓకే.
ఈ ఫామ్ ఈ ఫామ్ లో నేను ఏ మతస్థులైనా సరే నాకు భగవంతుడు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది అని సంతకం పెట్టాలంటే సంతకం ఈ ఫామ్ మీద ఈ ఫామ్ మీద ఎప్పుడు మీరు సంతకం పెట్టారు?
ఉమ్, ఉమ్. అవును.
పెట్టను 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 నాకు ఇష్టం లేదని చెప్పి మీరు వెళ్ళటం మానేశారు.
ఉమ్,
పెట్టడం నాకు ఇష్టం లేదని చెప్పి మీరు వెళ్ళటం మానేశారు.
ఉమ్,
మీ క్రిస్టియన్ కూడా మీరు చెప్పారు. మరి క్రిస్టియన్ అయినప్పుడు క్రిస్టియన్ డిక్లరేషన్ ఇచ్చి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం ఉంది, హైందవ ధర్మం మీద నమ్మకం ఉందని సంతకం ఎందుకు పెట్టలేదు?
ఉమ్.
ఎందుకంటే మీకు నమ్మకం లేదు. నమ్మకం లేని వ్యక్తి హైందవ ధర్మం పరిరక్షిస్తాను విరాజిల్లుతాను మాటలు ఎంత చండాలంగా ఉంది మీ నోటి నుంచి వింటాకి.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూతురు అక్కడ రష్యాలో పుట్టారు, ఆవిడతో కూడా ఆ పాపతో కూడా సంతకం పెట్టించి వెళ్ళారు.
ఓకే అండి. యా. ఉమ్, ఉమ్,
మీరు చేశారా? మీరు చేసినవన్నీ ఇటువంటి పనులు చేసి ఈ రోజు ఏదో వంద ఎలుకలు తిన్న పిల్లి విభూతి రాసుకుని కాశీ వెళ్ళిందంట, అలా ఉంది మీ వ్యవహారం.
ఉమ్. Okay. Okay. Um. Okay sir.
అలాగే Rayachoti మీద రాయచోటిలో దాడి జరిగింది.
Yeah. Okay. Okay sir.
హైందవులు హైందవులు ఏదైతే మనం ర్యాలీ చేస్తున్నామో ముస్లింలు మసీదు కొంతమంది వచ్చి దాడి చేశారు.
ఆ, ఓకే. ఉమ్,
ఎప్పుడన్నా ఖండించారా మీరు? అది పెడల్లో దాడి చేశారు వినాయక చవితి ర్యాలీ మీద, మీరు ఎప్పుడు ఖండించారనేది?
ఉమ్,
ఇటువంటి ఏమి చేయకుండా ఈ రోజు దొంగ ఆలయ కుక్కమురినట్టుగా ఎప్పుడో జరిగిన విషయాలు ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ గారి మీద రుద్ది ఆయన ఏదో చేసే ప్రయత్నం చేస్తే ఆకాశం మీద ఉమ్మూసినట్టే జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా మీ యొక్క ప్రభుత్వ హయాంలో చేసినటువంటి దుర్మార్గాల మీద క్షమాపణ చెప్పండి.
ఉమ్. ఓకే అండి. ఉమ్, ఉమ్. ఓకే.
రాష్ట్ర ప్రజలు బేషరతుగా క్షమాపణ.
యా.